నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంగా పుట్టానని అమ్మా చేస్తాడనంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మా పాడుదని తిడుతున్నారా. అష్టంగా పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా. ఆడపిల్ల పలక బలపం బట్టి అమ్మా బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మా చదివెందుకంటున్నారా, చదివెందుకంటున్నారా అమ్మా సందెందుకంటున్నారా. చదువుల తల్లి సరస్వతీదేవి ఆడది కాదమ్మా, నాకేమో చదువెందుకంటున్నారా ఆడపిల్లనమ్మా. ఓరి మగమ్మయ్య, ఏమి ఈయనకు బాగా తినేసినట్టున్నాడు ఫుల్లుగా. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నారా, లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తారని కడుపులోని ఆడబిడ్డంటే తల్లి కరగదిస్తున్నారా. ఆడపిల్లలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది. ఆడపిల్లనమ్మ ఏందో తొంగు చూసుకుంటున్నాడు, ఎక్కడన్నా పోయిందేమో.
యారు నువ్వా?
మహారాజా మహారాజా,
పోయమ్మా ఉండరు కొంచెం. నువ్వా మహారాజు కదా పక్కన పెట్టి
తుమ్మ చెట్లు లేకల్లా ఉడుములు తిరిగిలాడుతున్నాయి, కొంచెం హుషారుగా మేలుకొనిడి.
ఉడుములు తిరిగిలాడతా నువ్వేం చేస్తావు? పా కావాలి కదా
నా దగ్గరికని తప్పించుకొని వచ్చేసిందే
యాడ దూరుతాను తెలిసినదే.
సెంట్రలా. ఓ పని చెయ్యి, ఎందుకైనా మంచిది, నువ్వు కూడా ఆయుధం చేత పట్టుకొని కావలుండు.
ఏమా మరి నీకు
నాకేరే ఆయుధం ఉంది,
ఎక్కడ నీ ఆయుధమా చూపి. ఇదేంటి?
కరెంట్ ఆయుధము నాదే. ఏందన్నా వస్తే కరెంట్ ఇడిచేసేదే,
అయ్యో నువ్వు నాకు ఇస్తాను కరెక్ట్
ట్రర్ అంటుంది, గుటుక్కుమంటుంది అంతే.
అంతే.
నాకన్నా కొరసేలే ఓ. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పెగుబంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బూవరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు బొట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావగొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా. పాటమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా. ఏమే ఓనాయనా ఓయమ్మా, అప్ప పోయినాడు.
ఏయ్ ఎలా పోతే బండిలే,
అయ్యో ఈ నెల జీతం ఇచ్చిందిలా.
అయితే ప్రాణాలతో ఉంటాడు చూడు
ఓనాయనా ఎలుముగుడ్డు ఏమో కరిచేసి వెళ్ళిపోయిందిరా.
చూడు చూడు.
ఇంకా ఏం పాడమన్నా? హలో రమ్ముకుంటా నో మా చిన్నాగిరెడ్డి అన్న
ఏంపా
పోయింది లేదంటే రొమ్ముగుంత కల్లా.
వేరే ఊరికల్లా పోయింటాడు చూడు.
హలో బొగ్గిలికుంటా నో మా చిన్నాగిరెడ్డి అని దిగబడవచ్చు. అయ్యో
ఏమిరా నాయనా
ఆడగొల్లేడంట.
ఏడ్సద్దు ఏడ్సద్దో.
హలో పురకాల కోట ఆడున్నారే. దిన్నగ తిన్నత్తా దిన్నగ తిన్నత్తా కల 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 తిన్నగ తిన్నత్తా. ఏపక హరికృష్ణ నేను పైకి వచ్చినట్టుండారా. వద్దు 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 వద్దమ్మా, శాంతించమ్మా, సెలవు తీసుకోమ్మా.
సరే,
డబ్బు లేకుండా చచ్చిపోయినావని ఎంత ఏడిచినా నేను.
డబ్బుల కోసమే ఏడుస్తాను అంటే నువ్వు నా భార్య ఏదేమన్నా డబ్బులు
అదే ఆయమ్మ కానీ ముసుకేసుకొని నిద్రపోతా.
పోయిన లేపి పిచ్చుకోబా. ఈ సుబ్రెడ్డి వాళ్ళకి వచ్చినాడు
లేమ్మా తెల్లారిపోయింది. వచ్చిందిలేదా? అయ్యో శుభ్రేట్ వచ్చింటే బాగుండు.
ఏమిరా?
ఏందన్నా పన్నే అనుకున్నాడు అనుకో. చింతాకు అన్నమయ్య ఏం పాట అన్నా కానీ జగిన అక్కడ కొట్టాల్సిందే. బిడ్డకి తెలిసినట్లే లేకుంటే వచ్చేసి ఎలక మాట్లాడుకోండి.
నాదా ప్రాణేశ్వర,
ఏ సుబ్బిరెడ్డికి పుట్టినట్టున్నాడు.
ఎవరు ఎవరైనా ఎట్లా లేరా భార్య?
ప్రాణేశ్వర, మరి ఆ తండ్రి వృక్షకిదైన ప్రవలించి ఉన్న సమయమున నాకొక్క చిన్న కలగపడి ఉన్నది కదా ప్రాణేశ్వర.
సమయం అటువంటి కన్నడ దేవి
మరి అలాగే తెలుపుతున్న హాలకిచ్చండి నాదా. గోవిందా, కలలు గంటే నేను కలలే గంటే నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా, శంకు చక్రము కలిగిన స్వామిని కలగంటి నదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా, నిలువు నామము కలిగిన స్వామిని కలగంటి నదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా, కలలు గంటి నేను కలలే గంటి నా ప్రాణానదా, అయ్యో నా ప్రాణనాదా. ప్రాణేశ్వర, శంకు చక్రము కలిగిన స్వామిని, నిలువునామము కలిగిన దేవుణ్ణి, పచ్చదిరమున కలిగిన స్వామిని నా కల ఎన్ను కలగలిగి ఉన్నాను కదా ప్రాణేశ్వర.
భార్య కొండ మర్యాద. సరే, అలాగనే భార్య, అలాగనే భార్య.
అల్లదిగో చూడుగా దేకదరుకో వెళ్ళి దేవాలయమేమో అక్కడికి వెళ్ళే మునుపు మన వెలుపు దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసారా తలుచుకొని అలాగే బయలుదేరిపోదామండి.
అవును, అలాగనే భార్య.
ఓ నీకోసమెంతో వెతికాములేరా శ్రీ వెంకటరమణ, స్వకసారి మా మురళలింపవా. ఓ నీకోసమెంతో వెతికాములేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళలింప.
దేవాతి దేవా సూత్రధార, దేవాతి దేవా సూత్రధార, నీలమేఘ శ్యామందులేరా, కరుణించరావా కాపాడు దేవా, ఆ కరుణించరావా కాపాడు దేవా, భక్తుల హృదయాలు నెలకొన్న స్వామి శ్రీ వెంకటారమణ, ఒకసారి మా మురళాలింపవా. ఓ నీకోసమెంతో వెతికాములేరా శ్రీ వెంకటారమణ, ఒకసారి మా మురళాలింపవా.